హాయ్ ఫ్రెండ్స్,
ఎప్పుడు మేము చెప్తాం హాయ్ ఫ్రెండ్స్ అని మా డాడీ చెప్తున్నాడు.
వీరనారి చెట్టు ఎక్కబోతోంది.
హాయ్ ఫ్రెండ్స్, అబ్బా చూడండి వర్షం ఎట్లా పడుతుందో. ఆటో కోసం వెయిటింగ్. ఓకే పదండి పదండి.
హలో ఫ్రెండ్స్, మా షూటింగ్ కష్టాలు చూడండి.
చక్రం ఒకటే
ఫ్లాగ్ చూడండి ఎంత పెద్ద జెండా కుట్టామో మేము. ఫ్లాగ్.
ఇది ఇది పైకి ఇది కట్టాలన్నా మనం ఇప్పుడు
ఈరోజు మా షూటింగ్కి సార్ చెన్నై నుంచి వచ్చారు, జై జయచంద్ర సారు.
బాగుంటుంది సార్, ట్రై చేద్దాం.
అండ్ అలాగే బంటి అన్న కూడా వచ్చాడు. హాయ్ చెప్పన్నా.
ఎక్కుతావా నా చెట్టు ఎక్కానా సార్? మీరు నాకు కొంచెం అందియండి, నేను చెట్టు పైకి ఎక్కుతా.
ఇప్పుడు Radha వీరనారి చెట్టు ఎక్కబోతోంది.
చెట్టు ఎక్కబోతుంది.
వీర వనిత,
పక్కన ముందు తిన్నట్టు ఎక్కేది నేనా?
వీర వనిత ఇటుపక్క ఎక్స్ట్రా అయింది. ఇవన్నీ శారీస్ అండి, మూడు శారీస్ ఇవి.
లోపల ఫోల్డింగ్ చేసేద్దాంలే. బంటన్నా
బంటన్న నువ్వే ఎక్కి కట్టన్నా, ఫస్ట్ అటు కట్టేసేయి, తర్వాత ఇటు కట్టు. వచ్చా చెట్టు ఎక్కడానికి?
ఈ పక్కన ఉంది ఎట్టెక్కాలి తెలియడంలా.
ఓకే,
ఇంకొంచెం అటు ముందుకు వెళ్దాం అంటే ఇది చక్కగా ఉన్నాయి చెట్లు కొంచెం అన్న చెప్తాం హాయ్ ఫ్రెండ్స్ అని మా డాడీ చెప్తున్నాడు.
తీసుకెళ్తున్నామండి, బోండాలు తీసుకెళ్తున్నాం ఇంట్లో తినడానికి.
మేము చెప్పి చెప్పి అలవాటు అయిపోయాం. మా డాడీ కూడా ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్ అంట.
అంకుల్ ఓపెన్లోనే ఉంది, ఇదిగోండి వాడ
పడద్దు,
వాడే దొరికింది నాకు.
నాకు పప్పు కావాలి.
ఆకలికి తట్టుకోలేక దారిలో తింటా పోతాం.
ఈరోజు షూటింగ్ అయితే ఎంత హడావిడిగా జరిగిందో అంత బాగా జరిగింది.
బాగా నాకు నాకు నచ్చలేదు నచ్చుతుంది
కానీ
నాని ఒక సైడ్కి రండి.
అంటే అదే కొన్ని టెక్నికల్ ఇష్యూస్, మనం ఏం చేయలేం.
వర్షం పడింది అందులో, పైగా డ్రోన్ షాట్స్, వర్షంలో డ్రోన్ షాట్స్ అంటే కష్టం కదా ఫ్రెండ్స్. సో అలా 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 ఎలాగో అలా షూటింగ్ అయితే డ్రోన్ షాట్స్ కంప్లీట్ అయ్యింది. ఇంకా కొంచెం తీసింటే బాగుంది అనిపించింది, కానీ వర్షం వల్ల కుదరలేదు. ఇది ఈరోజు ముచ్చట్లు. సాంగ్ అయితే తొందరలో రిలీజ్ అవుతుంది, సో తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
నేను తినే కార్యక్రమం రెడీగా ఉంటాను. అన్నీ వడలే తగులుతున్నాయి, ఒక బాండ కూడా తగలట్లా.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అంకుల్ తగిలింది అంకుల్ మీకోసం.
Okay, bye friends.